నమస్తే, welcome to Prime9 Focus. Hyderabad the greater city, పేరుకే గొప్ప, సిటీ దిబ్బ అన్నట్లుగా ఉంది పరిస్థితి. మహానగరంలో ఎక్కడ చూసినా వర్షాకాలం వస్తే ముంపు తప్పదు. మరో నెలన్నర రోజుల్లో మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవబోతోంది. వాన పడితే నగరవాసులకు వరద తిప్పలు, ముంపు బాధలు తప్పవు. వీటికి చెక్ పెట్టేందుకు వ్యూహాత్మక నాలాల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా 3 ఏళ్ల క్రితం చేపట్టిన పనులు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఆస్తుల సేకరణ, యూటిలిటీస్ మార్చడంలో జాప్యం, ఇతరత్రా కారణాలతో నెమ్మదించిన పనులను వేగవంతం చేసే కనీస ప్రయత్నం జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం చేయడం లేదు. ఎస్ఎన్డిపి కోసం ప్రత్యేక విభాగం అధికారులున్నా పనులపై దృష్టి సారిస్తున్న దాఖలాలు కూడా లేవు. ఏడాదిగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా పరిస్థితి మారింది. దీంతో ఆయా ప్రాంతాల్లో మరోసారి ముంపు ముప్పు తప్పేలా లేదు.
2020లో రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలతో నగరంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఈ నేపథ్యంలో వరద ప్రవాహ వ్యవస్థ మెరుగుదలకు ఎస్ఎన్డిపికి అధికారులు శ్రీకారం చుట్టారు. మొదటి విడతగా గ్రేటర్లోని 37 ప్రాంతాల్లో 747 కోట్ల 35 లక్షలతో బాక్స్ డ్రైన్ల నిర్మాణం, నాలాల విస్తరణ, రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టారు. పలు ప్రాంతాల్లో ఇప్పటికీ పనులు పూర్తి కాలేదు. అంబర్పేట్ సిపిఎల్లో స్థలమిచ్చేందుకు పోలీస్ విభాగం అంగీకరించకపోవడంతో ఇక్కడ వరద నీటి ముంపు సమస్యకు పరిష్కారం లభించడం లేదు. సికింద్రాబాద్ జోన్ పరిధిలోని హుసేన్ సాగర్ సర్ప్లస్ నాలా వెంట పలు ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు సాగుతున్నాయి. రత్నానగర్ వద్ద 51.6 మీటర్ల మేర ఆస్తుల సేకరణ పెండింగ్లో ఉంది. బల్కాపూర్ నాలా పునరుద్ధరణలో భాగంగా హకీంపేట్ నుండి మదర్సా వరకు పనులు పూర్తయ్యాయి. మిలిటరీ ఏరియాలో పనులు పురోగతిలో ఉండగా ఫస్ట్ లాన్సర్లో రిటైనింగ్ వాల్ నిర్మాణం నత్తనడకన సాగుతోంది. చార్మినార్ జోన్ పరిధిలోని గుర్రం చెరువు నుండి సున్నం చెరువు వరకు చేపట్టిన బాక్స్ డ్రైన్ పనులది అదే పరిస్థితి. ఇక్కడ 1600 ఎంఎం డయా తాగునీటి పైప్ లైన్ను వాటర్ బోర్డ్ 11 kV విద్యుత్ స్తంభాలను టీజీఎస్పీడీసీఎల్ మార్చాల్సి ఉంది. ముస్తఫా మసీద్ నవాబ్ సాహెబ్ కుంట నుండి ఇరామిక్స్ సియోన్ హైస్కూల్, రంజన్ కాలనీ నుంచి చందులాల్ బరాదారి సబ్స్టేషన్ వరకు ఇంద్రానగర్ నాలా ఆధునికీకరణ పనులు చేపట్టాల్సి ఉండగా 600 ఎంఎం డయా తాగునీటి సరఫరా పైప్ లైన్, 11 kV విద్యుత్ స్తంభాలు మార్చకపోవడంతో నిలిచిపోయాయి. శేరిలింగంపల్లి జోన్లోని పంచవటి కాలనీ నుంచి సన్ రైజ్ రెగ్లాస్, మల్కం చెరువు నుంచి ఇబ్రహీంబాగ్ చెరువు వరకు 3 చోట్ల కల్వర్ట్ల నిర్మాణం చేపట్టాల్సి ఉంది. అప్రోచ్ రోడ్ నిర్మాణం కోసం స్థల సేకరణ జరగకపోవడంతో పనులు నిలిచిపోయాయి.
పురోగతిలో ఉన్న ఎస్ఎన్డిపి మొదటి దశ పనులకు ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులు సేకరించాల్సి ఉంది. మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా చేపడుతున్న పనుల కోసం సర్కారీ శాఖను ఒప్పించి స్థల సేకరణ చేయాల్సి ఉండగా ఆ స్థాయి చొరవ చూపే అధికారి జీహెచ్ఎంసీలో కనిపించడం లేదు. గత కమిషనర్ పలుమార్లు క్షేత్రస్థాయిలో పర్యటనలు, సమీక్ష నిర్వహించినా సమస్య కొలిక్కి రాలేదు. సంబంధిత విభాగం అధికారుల నిర్లక్ష్యమే ఇందుకు ప్రధాన కారణమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రైవేట్ ఆస్తుల సేకరణకు పట్టణ ప్రణాళిక విభాగంతో సమన్వయం చేసుకోవడంలోనూ ఇంజనీరింగ్ అధికారులు విఫలమవుతున్నారు. వాటర్ బోర్డ్, టీజీఎస్పీడీసీఎల్తో పాటు తాగునీటి పైప్ లైన్లు, విద్యుత్ స్తంభాలు మార్చే పనులు చేయించడంలోనూ ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉండడం గమనార్హం. ఎప్పుడు బిజీగా ఉన్నట్టే కనిపించే అధికారులు ఎస్ఎన్డిపి పనులను మాత్రం పట్టించుకోవడం లేదు.
ఇక్కడ వర్షం వస్తే ఇదంతా నిండిపోతుంది. ఈ మెట్లు ఉన్నాయా, ఈ మెట్లు షాప్ మెట్లు, ఈ హైట్లో నీళ్ళు వస్తాయి. బండ్లు కూడా మొత్తం మునిగిపోయి ఖరాబ్ అయిపోతున్నాయి బండ్లు కూడా. వాటరు సర్వీస్ ఎవరు సరిగా చేయట్లేదు గవర్నమెంట్ అధికారులు. వచ్చి మంచిగా నీళ్ళు రాకుండా మంచిగా చేయాలి మున్సిపల్ వాళ్ళు అని నేను కోరుకుంటున్నాను. ఇదంతా నీళ్ళు మొత్తం ఇట్లా నిలిచిపోతున్నాయి. ఈ హైట్లో వస్తాయి నీళ్ళు మెట్ల వరకు. ఈ హైట్లో నీళ్ళు వచ్చి మొత్తం మన సముద్రంలాగా తయారవుతుంది. వర్షం బాగా పడినా నీళ్ళు వచ్చేసరికి ఎవరు రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. బయటికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి బస్తీ బయటికి పోవాలంటే కూడా కష్టం అవుతుంది. కొద్దిగా అధికారులు కొద్దిగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. నాయకులకి ఒకటే విన్నపిస్తున్నాను, వరదలు రాకముందే చర్యలు తీసుకొని ముందు జాగ్రత్త పడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఓ మోస్తారు వానకే రహదారులన్నీ జలమయమవుతున్నాయి. కిలోమీటర్ల కొద్ది ట్రాఫిక్స్ జామ్ అవుతున్నాయి. ఒక ప్రాంత సమస్య పరిష్కరించిన అధికారులు మరో రెండు ప్రాంతాల్లో చర్యలకు సన్నాహాలు చేయడం లేదు. వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో నగర ట్రాఫిక్ విభాగం అధికారులు హైదరాబాద్ సిటీలో ఉన్న కీలక వాటర్ లాంగింగ్ ఏరియాలపై దృష్టి పెట్టారు. ఏ ఏ ప్రాంతాల్లో ఏ స్థాయిలో వర్షానికి ఎన్ని నీళ్లొస్తున్నాయనే అంశాన్ని గడిచిన కొన్నాళ్లుగా అధ్యయనం చేశారు. దీని ఆధారంగా జాబితాను రూపొందించారు. ఈ నివేదికను జీహెచ్ఎంసీకి పంపిన ట్రాఫిక్ విభాగం ఉన్నతాధికారులు ఆయా ప్రాంతాల్లో మరమ్మతులు చేయిస్తున్నారు. తొలి దశలో బేగంపేట్, సైఫాబాద్లో ఉన్న 3 వాటర్ లాంగింగ్ ఏరియాల రూపురేఖలు మారుస్తున్నారు. ఇప్పటికే ఓ ప్రాంతంలో పని పూర్తయిందని, మిగిలిన 2 చోట్ల ఉన్న సమస్యని త్వరలోనే పరిష్కరిస్తామని ట్రాఫిక్ విభాగం అధికారులు తెలిపారు.
ఇప్పుడు వర్షాలు వచ్చినా ఇక్కడ పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంటుంది. ఇక్కడ మాన్యువల్ కూడా సరిగ్గా లేదు. ఫస్ట్ ఉన్న గవర్నమెంట్ అయితే కొంచెము మట్టి అనేది తీస్తుండే మాన్యువల్లోకి వెళ్ళి. రెయిన్ వాటర్ది ఎంత ప్రాబ్లం అంటే ఇక్కడ నుంచి నడవనికి రాదు. ఇక్కడ మాన్యువల్స్ సరిగ్గా లేవు. డైలీ ఇద్దరు ముగ్గురు పడిపోతారు. వర్షం వస్తే ఎట్లా పరిస్థితి? ఇక్కడ వర్షం ఎప్పుడు వచ్చినా ఈ షాప్ల వాళ్ళు కానీ మేము కానీ లోకల్గా వచ్చి ఈ మాన్యువల్ది మూత ఓపెన్ చేస్తే అప్పుడు వాటర్ పోతుంది. అది కూడా మాకు భయం ఉంటుంది, ఏదో పిల్లలు పడిపోతారో ఏమో అని మాకు భయం ఉంటుంది. ఎంత చెప్పినా ఇప్పుడు ఈ అధికారులు అయితే అస్సలు పట్టించుకుంటలేరు. మీరు చూసిరు కదా ఇప్పుడే ఆడ ఎట్లా ఉందో మైనల్ పరిస్థితి. ఏమైనా వర్షాలు వస్తే చిన్నపిల్లలు స్కూల్కి పోతారు, ఇక్కడ ఏమైనా మైనల్లో పడిపోతే ఎవరు బాధ్యత ఇది? ఇక్కడ ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎంత చెప్పినా ఈ అధికారులు అయితే అస్సలు పట్టించుకుంటారు. ఫస్ట్ అయినా వచ్చి కొంచెం పని చేస్తుండే, ఇప్పుడైతే అస్సలకి ఏం చేస్తలేరు. ఇక్కడ ఒక మన సిలబ్ కాంప్లెక్స్ ఉన్నది, అక్కడ పక్క నుంచి మేము పైప్ లైన్ వేయండి, మీరు పైప్ లైన్ వేస్తే ఆ నాలాలకి వెళ్ళి వాటర్ పోతుంది అంటే ఇప్పుడు వరకు ఆ పని కాలే, వర్షాలు స్టార్ట్ అయినాయి. ఎప్పటి నుంచో చెప్పారు కానీ చేస్తలేరు.
జీహెచ్ఎంసీ గణాంకాల ప్రకారం గ్రేటర్లో దాదాపు 150 వాటర్ లాంగింగ్ ఏరియాలున్నాయి. ఇవన్నీ ప్రధాన రహదారులపైనే ఉండడంతో ఓ మాదిరి వర్షానికి రోడ్లు మునిగిపోయి ట్రాఫిక్ జామ్స్ ఏర్పడుతున్నాయి. డ్రైనేజీ, వరద కాల్వలు అన్ని చోట్ల లేకపోవడంతో, ఉన్నవి ప్రస్తుత అవసరాలకు సరిపోకపోవడంతో ఈ ఇబ్బందులు వస్తున్నాయి. ట్రాఫిక్ జామ్స్ సైతం నగర వ్యాప్తంగా ఒకేలా ఉండడం లేదు. కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్స్ ఆ ప్రాంతానికి పరిమితమవుతున్నాయి. మరికొన్ని చోట్ల చుట్టుప్రక్కల ఏరియాలపైన ప్రభావం చూపుతున్నాయి. వాటర్ లాంగింగ్ ఏరియాల్లో ఇలాంటి సమస్యాత్మకమైన గుర్తించిన ట్రాఫిక్ విభాగం అధికారులు ప్రాధాన్యత క్రమంలో జీహెచ్ఎంసీ సహకారంతో అక్కడి సమస్యలు పరిష్కరిస్తున్నారు.
బేగంపేటలో నీళ్ళు వచ్చి మొత్తం నిండిపోయి మా ఇండ్లలోకి వస్తున్నాయి సార్, జర పట్టించుకోండి. చాలా ప్రాబ్లం అవుతుంది, బట్టలు తడిసిపోతాయి, పిల్లలు నడవలేము నైనా. జర పట్టి రోడ్లు ఈ డ్రైనేజ్లు అన్ని జర క్లీన్ చేపించి నీళ్ళు రాకుండా చేయండి నాయనా. వర్షాకాలము జర గమనించండి సార్. వర్షాకాలం రాకుండా ముందే ఏమైనా మంచి చర్యలు తీసుకొని ఈ వాటర్ అనేది ఇండ్లలో రాకుండా చేయండి సార్.
నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో ఉన్న 3 వాటర్ లాంగింగ్ ఏరియాలు అత్యంత ఇబ్బందికరంగా మారాయి. వీటి వల్ల ఆ ప్రాంతంతో పాటు దాని చుట్టుప్రక్కలున్న ఏరియాలోనూ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్స్ ఏర్పడుతున్నాయి. అత్యంత కీలకమైన రహదారుల్లో ఒకటైన బేగంపేట్ పరిధిలోని అమీర్పేట్, సికింద్రాబాద్ మధ్య ఉన్న చికోటి గార్డెన్స్తో పాటు సైఫాబాద్ పరిధిలోని old Saifabad traffic police station, Lakdikapul bus stand వద్ద ఉన్న వాటర్ లాంగింగ్ ఏరియాలు ట్రాఫిక్ పోలీసులకు చుక్కలు చూపిస్తున్నాయి. Chikoti gardens junction, Masab Tank, Ravindra Bharathi తదితర ప్రాంతాల వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఇవి క్లియర్ కావడానికి ఒక్కోసారి గంటలు పడుతుండటంతో సాధారణ వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
జనిపేట నుంచి బాబుగడ్డ పోయే రోడ్ల ఎర్రబోడ చౌరస్తాల చాలా ఇబ్బంది, చాలా రోడ్లు గుంతలు గుంతలు పడ్డాయి. వాన వచ్చి చిన్నపిల్లలు రెండు మూడు సార్లు పడ్డారు, దెబ్బలు తాకినాయి, కారు పడ్డాయి, ఒకసారి బైకులు పడ్డాయి. గుంతలు మరీ ఘోరంగా ఉన్నాయి. బాబుగడ్డ వచ్చి మన ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా పడ్డారు.
చౌరస్తలో మొత్తం గుంతలు గుంతలు అవుతున్నాయి. డాంబర్ వేసినాం, 2-3 సార్లు డాంబర్ వేసినాము, మళ్ళీ గుంతలు గుంతలు అయినాయి. మళ్ళీ వర్షాలు వచ్చుకల్లా మరి మొత్తం ఇక్కడ మడుగులు అయిపోతాయి. ఒక బతుకమ్మ చెరువు ఎట్లయితే అట్లా అయిపోతుంది, ఆ మాదిరిగా అయిపోతుంది. బతుకమ్మ చెరువు అన్న బతుకమ్మ చెరువు అనిపిస్తుంది. అట్లా మొత్తం మురికి వాటర్ మొత్తం డ్రైనేజీ మొత్తం మరి గోస గోస వెంకటేశ్వర గుడి కోరి రోడ్లు అయితే మరి గోస గోస అవుతుంది. మరి ఎంతోమంది హాస్పిటల్ దెబ్బలు తాగిన, ఎంతోమంది హాస్పిటల్ ఇక్కడ పడ్డారు, వాళ్ళు హాస్పిటల్ పడ్డారు, దెబ్బలు తాగినాయి, కాళ్ళు ఇరిగినాయి, చాలా ఘోరం ఘోరం అయింది. దాని గురించి ఇబ్బంది అని కోరుతున్నాం.
వాటర్ లాంగింగ్ ఏరియాల వద్ద సమస్య పరిష్కారానికి ప్రణాళికలు సిద్ధం చేశామని, తొలి దశల్లో కోర్ సిటీలోని 3 ప్రాంతాలను ఎంచుకున్నామని చెప్పారు city traffic chief Joel Davis. GHMC సహకారంతో అక్కడి సమస్యలు పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నామని, చికోటి గార్డెన్ వద్ద సమస్య పరిష్కారమైందన్నారాయన. మిగిలిన 2 చోట్ల పైప్ లైన్ నిర్మాణానికి జీహెచ్ఎంసీ ముమ్మరంగా చర్యలు తీసుకుంటుందని, వర్షాలు ప్రారంభమయ్యే లోపే ఈ 2 పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో జీహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. వారికి అవసరమైన పూర్తి సహాయ సహకారాలు తాము అందిస్తామని చెప్పారు.
ఎర్రబోడ నివాసిని. మరి ఇక్కడ ఎర్రబోడ గ్రామంలో లోతట్టు ప్రాంతంగా ఈ యొక్క చౌరస్తా ఉన్నది. ఇక్కడ చిన్నపాటి వర్షానికి కూడా ముఖాల లోతు నీళ్లు వస్తాయి. మరి ఆ నీళ్ళల్లో వచ్చి ఈ ముఖ్యంగా మన ఎర్రబోడ సప్తగిరి వెంకటేశ్వర దేవాలయం ముఖద్వారం ఇది. ఇక్కడ కూడా మరి అనేకమైనటువంటి బురద నీళ్లు చేరుకుంటాయి. మరి స్కూల్ పిల్లలకు పోవడానికి కూడా వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడతారు. దుర్గంధము వాసన ఇదైతుంటుంటది. పిల్లలని వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ వాళ్ళని బస్సు ఎక్కించాలన్నా కానీ, మరి గుడికి వెళ్ళాలన్నా కానీ, మరి ఇక్కడ చిన్నపాటి వర్షానికి ముఖాల లోతు నీళ్లు చేరుకుంటది. మరి ఈ సమస్య మాకు గత 12 ఏళ్ళు కూడా 12 ఏళ్ల సంది కూడా మాకు ఈ సమస్య పరిష్కారం జరుగుతలేదు. డ్రైనేజ్ కూడా ఇందులో కలుస్తుంది. మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్న. ఇది సమస్య త్వరలోనే మాకు పరిష్కారం కావాలని నేను కోరుకుంటున్నా.
వరద నీటి ముప్పు నుంచి గ్రేటర్ ప్రజలకు శాశ్వత విముక్తి కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా పెద్ద ఎత్తున పనులు సాగుతున్నాయి. 2020లో కురిసిన కుండపోత వర్షాలు, అందున గంటలో 20 సెంటీమీటర్ల వర్షపాతంతో గ్రేటర్ జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. గ్రేటర్ వరద కష్టాలకు చెల్లుచీటి ఇవ్వడానికి వ్యూహాత్మక నాలా అభివృద్ధి పథకంతో ముప్పు తొలగేలా చేస్తున్నారు. ఇప్పటికే 70% పనులు పూర్తయ్యాయి. మరో 2 నెలల్లో ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం లభించనుంది.
వరద నీటి ముంపు ముప్పు నుంచి గ్రేటర్ ప్రజలకు శాశ్వత విముక్తి కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా పెద్ద ఎత్తున పనులు సాగుతున్నాయి. 2020లో కురిసిన కుండపోత వర్షాలు, అందున గంటకు 20 సెంటీమీటర్ల వర్షపాతంతో గ్రేటర్ జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. ఇండ్లు, కాలనీలు వరద ముంచెత్తింది. లోతట్టు ప్రాంతాల వాసులు బ్రతుకు జీవుడా అంటూ జీవనం సాగించారు. దాదాపు 40,000 కుటుంబాలు అల్లాడిపోయాయి. ఈ నేపథ్యంలోనే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులోనూ కుండపోత వర్షాలు కురిసినా ప్రజలపై వరద నీటి ప్రభావం లేకుండా ఉండేందుకు గాను ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత సీఎం కేసీఆర్ ఆదేశాలతో పురపాలక శాఖ అప్పటి మంత్రి కేటీ రామారావు సారథ్యంలో వ్యూహాత్మక నాలా అభివృద్ధి పథకానికి శ్రీకారం చుట్టారు. ఎస్ఎన్డిపి ఫేజ్ 1 కింద 985 కోట్ల 45 లక్షల రూపాయల నిధులను మంజూరు చేసింది. చెరువు, కుంటలు, తూములు అభివృద్ధి తదితర పనులతో పాటు నాలాల విస్తరణ, ఆధునికీకరణ, వర్షపు నీరు వెళ్లేందుకు మార్గాలు లేని చోట్ల కొత్త నిర్మాణాలు, కుచించుకుపోయిన చోట నాలా విస్తరణ, రహదారి కంటే ఎత్తున్న నాలాను సమతుల్యంగా చేయడం, వరద నీటి కాల్వల బలోపేతానికి చర్యలు చేపట్టింది అప్పటి ప్రభుత్వం.
మా బేగంపేట డివిజన్లో ఎప్పుడైతే వర్షాకాలం వస్తే ఈ జనరల్ వాటర్ ఏదైతే వస్తుందో మాకు దానికి దీనికి పొల్యూటెడ్ కాకుండా ముందు అంతస్తులు జిహెచ్ఎంసీ వాళ్ళు చర్యలు తీసుకొని దాన్ని మెరుగుపరిచేట్టు చూసుకుంటే రోగాలకైనా కానీ పెద్దోళ్ళకైనా కానీ రేణి వాన పడ్డప్పుడైనా కూడా ముందస్తులు అన్ని పరిష్కారాలు చేసుకుంటే మాకు కొంచెం ఉంటుంది. ఇది ఇట్లా ప్రతి సంవత్సరము ప్రతి రైనీ సీజన్ వచ్చినప్పుడు కూడా ఇలానే మాకు ఇబ్బంది అవుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే వాళ్ళైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మా దానికి ఏదైతే ముందు అంచులుగా ప్లీజ్ చేసుకుంటే బెటర్ ఆప్షన్లో ఉంటుంది, ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటుంది, ఏదైనా మాకు కూడా మంచి హెల్త్గా బాగుంటుందని నా ఉద్దేశంతో చెప్తున్నాను.
హైదరాబాద్ ఎల్బీనగర్ నియోజకవర్గంలో సమగ్ర నాలా డెవలప్మెంట్ కార్యక్రమం కింద 103 కోట్ల 25 లక్షల రూపాయలతో పనులు చేపడుతున్నారు. 2020లో కురిసిన వర్షాలతో ఎల్బీనగర్ నియోజకవర్గంలో ముంపు నష్టం ఎక్కువ కావడంతో ఎస్ఎన్డిపి పనులలో తొలి విడతలోనే ప్రాధాన్యత కల్పించారు. ప్రధానంగా బండ్లగూడ చెరువు నుంచి మూసి వరకు 2 ప్యాకేజీలు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 80% పనులు పూర్తి కావడంతో ఈ ఏడాది వరద ముంపు ప్రభావం కనిపించలేదు. ఈ పనులు పూర్తయితే ముంపు సమస్య నుంచి చాలా వరకు పరిష్కారం లభిస్తుందని అధికారులు తెలిపారు. గ్రేటర్లోని బేగంపేటలో వరద ముంపు సమస్యకు శాశ్వతంగా పరిష్కరించే దిశగా నాలా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. కూకట్పల్లి నుంచి బేగంపేట వరకు వచ్చే ప్రధాన నాలా అభివృద్ధికి మాజీ మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ 45 కోట్ల రూపాయలతో పనులు చేపట్టారు. నాలాకు ఇరువైపులా నూతన పైప్ లైన్లు, రిటైనింగ్ వాల్స్, ప్రహారీలు నిర్మించారు. సికింద్రాబాద్ నుంచి పంజాగుట్ట వైపు వెళ్లే ప్రధాన రహదారిలో రసూల్పురా జంక్షన్ వద్ద నాలాపై వంతెన ఏండ్ల క్రితం నాటిది కావడంతో వర్షం కురిసిన ప్రతిసారి రసూల్పుర జంక్షన్ వద్ద నాలాపైకి వరద ముంచెత్తుతోంది. దీంతో ప్రధాన రహదారి జలమయమై ప్యాట్నీనగర్, అన్నానగర్, రసూల్పుర ఏరియాలో మురికి నీరు పారి గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయ్యేది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ చొరవ తీసుకుని ప్రభుత్వం నుంచి 10 కోట్ల రూపాయలు మంజూరు చేయించి నాలాపై వంతెన నిర్మాణాన్ని చేపట్టారు. అది పూర్తయింది. అయినా మరికొన్ని ముంపు ప్రాంతాల ప్రజలు ఇబ్బంది పడుతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న వర్షాకాలంలోగా మరమ్మతులు చేయకుంటే తాము మునిగిపోవడం ఖాయమని అంటున్నారు.
విధంగా మా స్కూల్ ముందు ఒకటి డ్రైనేజ్ వాటర్ లీకేజ్ అవుతుంది. అది ఏప్రిల్ నుంచి ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి లీకేజ్ అవుతుంది. దాని గురించి కూడా తొందరగా స్పందించగలరని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది చిన్నపిల్లల భవిష్యత్తుతో కూడుకున్నది. తర్వాత స్కూల్ కాంపౌండ్ కూడా అంత క్లీనింగ్ అనేది ఉంది. అది కూడా జిహెచ్ఎంసి వాళ్ళు చేయించాలని చెప్పి కోరుకుంటున్నాను. వర్షాలు పడ్డప్పుడు అసలు వాటర్ మొత్తం నిలిచిపోతుంది. తర్వాత వీధి కుక్కలు చాలా వరకు కాంపౌండ్ గేటు దుంకి పిల్లలు, వీధి కుక్కలు అన్నీ లోపలికి వచ్చి చాలా బీభత్సము. ఒక 2 రోజులు హాలిడేస్ వస్తే బీర్ బాటిల్స్, మందు, అసలు గోడ చిన్నగా ఉండడం మూలాన గోడ దుంకేసి లోపలికి వచ్చేస్తున్నారు.
హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని రామకృష్ణానగర్లో వరద నీరు చేరి అపార్ట్మెంట్ సెల్లార్ మునిగిపోయేవి. ఈ సమస్య పరిష్కారానికి ఈర్ల చెరువు నుంచి దీప్తిశ్రీ నగర్ వరకు నాలా విస్తరణ పనులు 15 కోట్ల 88 లక్షల వ్యయంతో పనులు చేపట్టారు. పనులు పూర్తి కావడంతో కాలనీ వాసులకు ముంపు నుంచి పూర్తిగా ఉపశమనం లభించనుంది. అల్లాపూర్ డివిజన్ పరిధిలోని గాయత్రీనగర్, జ్యోతినగర్, లక్ష్మీనగర్ తదితర కాలనీలను వరద నీరు ముంచెత్తేది. సున్నం చెరువు దిగువన ఉన్న మైసమ్మ చెరువు వరకు భారీ వాన పడిన ప్రతిసారి నాలా పొంగి ప్రవహించేది. దీంతో నాలా పరిసర కాలనీలు పూర్తిగా ముంపునకు గురయ్యేది. ముంపు సమస్యకు పరిష్కరించేందుకు ఇంజనీరింగ్ అధికారులు నాలా విస్తరణ పనులు చేపట్టారు. Jyothinagar, Gayatrinagar box type culvert నిర్మాణ పనులకు 1,66,00,000 రూపాయల నిధులు మంజూరు చేయగా యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేశారు. దీంతో 2 సంవత్సరాలుగా భారీగా వర్షాలు కురిసినప్పటికీ వరద నీరు నాల నుంచి పొంగకుండా సాఫీగా వెళ్లిపోయింది.
వర్షాలు స్టార్ట్ కాకముందుకే ఈ విధంగా ఉందండి. రేపు వర్షాలు స్టార్ట్ అయ్యి ఇక్కడ నీళ్ళు నిలుస్తాయి. రేపు పిల్లలు నడవాలన్నా, ముసలి నడవాలన్నా, ఈ బస్తీలో ఉండాలన్నా మా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయండి. దయచేసి అధికారులు దీని గురించి చర్య తీసుకొని ఇదంతా డెవలప్ చేయాలని, మంచి రోడ్లు వేపియాలని మా యొక్క వినతి.
ఎట్టకేలకు హైదరాబాద్ మహానగరం ముంపు ముప్పు నుంచి తప్పించుకోనుందన్నమాట. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం చేపట్టిన నాలా విస్తరణ పనులు, ముంపు ప్రాంతాల్లో మరమ్మతుల కారణంగా సిటీ సేఫ్ జోన్గా మారిపోయినట్లే.